हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీకు ఇక్కడ కనిపించే వీడియోలో వచ్చేసి మనకు మొత్తం ఈ నెల్లూరు జుడిపి పొట్టెలు అనేటివి ఒక 500 పొట్టెలు అనేటివి ఉన్నాయండి. ఇవి ఫామ్లో ఉన్నాయి. వీటి వీడియో రీసెంట్గా నేను పెట్టున్నాను. అలాగే ఫుల్ ఫామ్ వీడియో అనేది వీలైతే రేపు శనివారం ఆదివారం రోజు వీడియో షూట్ చేయడానికి ట్రై చేద్దాం. ఎందుకంటే మనం హైదరాబాద్కి ఒక దగ్గర పిల్లలు పంపి అన్నా నేను రాలేను అనేసి నా సబ్స్క్రైబర్ ఒకరు చెప్పున్నారు. ఆ పిల్లలు తీసుకునేసి నేనే లోడ్ అక్కడికి వెళ్తాను. ఆ టైంలో అది తీయడానికి ప్లాన్ చేస్తాను. సో కొద్దిగా హిందీలో మాట్లాడేద్దాం, అంటే చాలా పెద్దది ఉంది కాబట్టి. సో ఫ్రెండ్స్, इस वीडियो पे जो भी आप बकरा देख रहे हैं ये पूरा नेल्लूर जुड़पी का बकरा, पूरा 500 बकरा है भाई। इस फार्म पे पूरा 500 बकरा है। 40 केजीज का अबव लाइव वेट है, 40 केजी का ऊपर है जानवर का लाइव वेट, नीचे तो नहीं है। और उसमें जो 500 बकरा है, ये 500 बकरा में ब्रीडिंग कॉन्सेप्ट के लिए अगर कोई एक दो चाहिए तो भी मिलेगा, या 100-50 चाहिए तो भी मिलेगा। अगर किसी को भी इंटरेस्ट है तो नंबर टाइटल के पास में 2 नंबर है, उस नंबर पे आप कॉल कर सकते हो। और ये एड्रेस आपको स्क्रीन पर भी नज़र आता होगा, उस नंबर पे आप कॉल करिए और एड्रेस पे जा के देख सकते हैं। पूरा 500 बकरा है भाई। సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనం రీసెంట్గా వీడియో పెట్టాం, ఒక 8 నిమిషాల వీడియో. ఆ రోజు లేట్ అయిపోవడం వల్ల నేను సొంతంగా మాట్లాడాను. సో ఈసారి శనివారం కానీ ఆదివారం కానీ వీడియో తీద్దాం. మొత్తం వివరాలు మీకు చెప్తాను, మొత్తం వీడియో చూపిస్తాను. ఇది తెలంగాణ స్టేట్ కామారెడ్డి జిల్లా బాన్సువాడ దగ్గర దేశాయిపేట్ మెయిన్ రోడ్లోనే ఉంటుంది. ఇక్కడ మొత్తం ఈ నెల్లూరు జుడిపి పొట్టెలు అనేటివి 500 పొట్టెలు ఉన్నాయండి. అమ్మకానికి 500 పొట్టెలు అనేటివి ఉన్నాయి. దీంట్లో ఎలాగా అంటే 500 ఉన్నాయి కాబట్టి కొద్దిగా కన్ఫ్యూజ్గా ఉంటుంది. సో మొదటి 50 పొట్టెళ్ళు మీరు పట్టుకోవచ్చు, 100 పొట్టెళ్ళు మీరు తీసుకోవచ్చు, లేదా వాళ్ళు తీసినట్టు మీరు బేరం చేయవచ్చు. అలాగే బ్రీడింగ్ కాన్సెప్ట్లో కూడా ఉన్నాయి. అవి ఇప్పుడు నేను స్పెషల్గా తీస్తా ఉన్నాను కదా, ఈ ముఖం నలుపులు, కాళ్ళు నలుపులు, ఇలాంటి పొట్టలు, విత్తనం పొట్టలు కూడా మన దగ్గర దీంట్లో అందుబాటులో ఉన్నాయి. సో ఇవి ధరలు అయితే నేను ఇక్కడ చెప్పలేను, ఎందుకంటే 1 2 ఉంటే చెప్పగలం. 500 ఉన్నాయి కాబట్టి మీరు 100 తీసుకున్నా మొదట మీరే తీసుకున్న వాళ్ళు అవుతారు, లేదా 50 తీసుకున్నా మొదట మీరే తీసుకున్నట్టు అవుతారు. సో అందుకనేసి ధరలు అయితే ఇక్కడ మెన్షన్ చేయటం లేదు. కావాలనుకున్న వాళ్ళు నెంబర్స్ టైటిల్ దగ్గర మీకు 2 నెంబర్స్ కనిపిస్తున్నాయి, ఆ 2 నెంబర్స్కి కాల్ చేయండి. సో వేస్ట్ కాల్స్ చేయబాకండి అనేసి ఆయన మరీ మరీ చెప్పున్నారండి. 500 ఉన్నాయి, కొనాలనుకుంటే డైరెక్ట్గా వచ్చేయండి ఫామ్ దగ్గరికి, వచ్చేసి చూసుకునేసి బేరాలు చేసుకోవచ్చు, లేదా ఫోన్లో అయినా బేరం చెప్తారు. 40 కేజీలకి కింద అనేది పొట్టేళ్ళు ఇక్కడ లేదండి. అలాంటివి మొత్తం 500 పొట్టేళ్ళు ఉన్నాయి. వీటిలో బ్రీడింగ్ కోసంగా యూజ్ చేసేటివి కూడా ఉన్నాయి. బ్రీడింగ్ పొట్టేళ్ల ధరలు వచ్చేటప్పటికి మీరు దగ్గరికి వెళ్ళి జీవాన్ని చూస్తే తప్ప బేరం చేయలేరు.
ఏజ్ ప్రకారంగా మాట్లాడుకుంటే 10 నెలల వయసు అనేది వీటికి ఉన్నాయి ప్రస్తుతానికి వచ్చేసి. బ్రీడింగ్ కోసంగా ఒక 2 months 3 months నుంచి రెడీ అయిపోతాయి, బ్రీడింగ్ కోసంగా రెడీ అవుతాయి స్టార్టింగ్. సో అలా మీరు దగ్గరికి వెళ్ళి చూసి దాన్ని బేరం చేయవచ్చు. కట్ట మీద మాట్లాడినప్పుడు 150 కావాలంటే మీరు బేరం చెప్తారు, దగ్గరికి వెళ్ళేసి బేరం అనేది చేసుకోవచ్చు. Total 500 numbers Telangana state Kamareddy జిల్లా బాన్సువాడ మండలం దేశాయిపేట్ విలేజ్ నుంచి అందుబాటులో అనేటున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చండి. Thank you friends.